హాయ్ అండి, నిన్న నా చిట్టి తల్లి బర్త్డే వీడియోలో కేక్లో ఒక మిస్టేక్ ఉంది, ఏంటో కమెంట్ చేయండి అంటే చాలా మంది కరెక్ట్గా గెస్ చేశారు. అక్క కేక్లో టూ నెంబర్ ఉండాల్సింది త్రీ నెంబర్ ఉంది అని చెప్పేసి. సో చాలా మంది అయితే కరెక్ట్గా గెస్ చేశారనమాట. ఎస్ అండి, నా చిట్టి తల్లి సెకండ్ బర్త్డే అయితే అది త్రీ నెంబర్ అయితే తీసుకొచ్చారు. నేను అక్కడే డిసప్పాయింట్ అయ్యాను, అందుకే క్యాండిల్ కూడా వెలిగించలేదు.
అను
ఇంకా మేము కేక్ కట్ చేసేలోపు మా ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మేమైతే కేక్ కట్ చేసి ఇంకా ఫుడ్ తినడం అయితే స్టార్ట్ చేసాము. స్టార్టర్స్లోకి ఆ వాటి పేర్లు ఏంటో కూడా నాకు తెలీదు, మా మేనల్లుడు బుక్ చేశాడనమాట. కానీ రెండింటి టేస్ట్లు కూడా నాకైతే అస్సలు నచ్చలేదు.
సో
మండే కాబట్టి అందరూ కూడా వెజ్జే తింటారు, అందుకే మేము ఎప్పుడైనా రెస్టారెంట్స్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా నాన్వేజ్ తినేరోజే వస్తాము. కానీ ఈసారి మా బుడ్డదాని బర్త్డే మండే పడింది. సో అందరూ కూడా ఇంకా వెజ్ కాబట్టి ఎవరు కూడా అంత ఇంట్రెస్ట్ అయితే చూపించరు. నైట్ కాబట్టి అందరూ కూడా రొట్టెలే తింటారు.
నైట్.
ఇంకా అందుకే బటర్ నాను, అందులోకి మష్రూమ్ కర్రీ, అలానే మోమోలు, ఇలా మోస్టో అయితే తీసుకున్నాం అనమాట. అందరూ కూడా చక్కగానే తినేసాము. ఇంకా నాకైతే ఆకలి తీరలేదు. అలానే ఈ డ్రింక్ తాగుతుంటే ఇంకా హెడేక్ అయితే నాకు చాలా ఎక్కువ అయిపోతుంది. మా బుడ్డదైతే భలే కామెడీ చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.